హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా ఎవరైనా సరే మన ఛానల్లో మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం టోటల్ మేకపోతులు అయితే మనకి 25 మేకపోతులు అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ 25 మేకపోతులు మనకి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి ఒక్కొక్క మేకపోతు మనకి 25 కిలోల నుంచి 35 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి 29,000 రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకెక్కడ ఇంకొక అడ్రస్ వచ్చేసి మనకి ఇది ఖమ్మం దగ్గరలో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి ఖమ్మం దగ్గర గ్లోబల్ దేశీ ఫార్మ్స్ అని మన అన్న ఫామ్ ఇది. మనకి 365 రోజుల దగ్గర ఇక్కడ మేకపోతులైనా పొట్టేళ్ళైనా దొరుకుతాయని చెప్పున్నారు. అన్ని శుభకార్యాలకు కూడా మనకి ఫంక్షన్లకి ఏ ఫంక్షన్లకైనా సరే మటన్ కూడా సప్లై చేస్తామని చెప్పున్నారు. కాబట్టి కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేశారు మిగతా డీటెయిల్స్ అని అన్న చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఖమ్మం దగ్గర కాచిగూడెం దగ్గర అని చెప్పున్నారు. అన్న నెంబర్ కాల్ చేయండి, పూర్తి అడ్రస్ అయితే చెప్తారు. ఇలా మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాలు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఫోన్లో అడ్వాన్స్లో అలాంటివి అయితే వేసుకోవద్దు. ఇంకా పోతే ఇంకొకటి బ్రదర్, నేను ఏ విధంగా పిల్లలు అయితే ఇప్పిస్తున్నానో అమ్మేటప్పుడు కూడా ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేస్తాను. మీరు బాగా మేపిన తర్వాత ఇలా ఒక వీడియో నీట్గా తీసి పంపించండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.